Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి topic kidney failure. Kidney fail అయ్యిందని ఎలా తెలుసుకోవాలి, దాని తాలూకు అంశాలు ఏ విధంగా ఉంటాయి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వాటికి చికిత్సా మార్గాలు ఏంటి తెలుసుకుందాం. సో వీటికి ముఖ్యంగా ప్రధానంగా ఎవరికి ఈ లక్షణం వచ్చే ప్రమాదం ఉంటుందంటే Diabetes కానీ హైపర్ టెన్షన్తో, అంటే బీపీ లేదా షుగర్తో ఎక్కువ కాలంగా సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అందున కూడా షుగర్ అదుపులో లేదు, అలాగే బీపీ అదుపులో లేని వ్యక్తులకు ఇది చాలా అధికంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా పలానా మాత్ర వేసుకో షుగర్ అదుపులో ఉంటుంది అంటారు, బీపీ కూడా ఈ పలానా మాత్ర వేసుకోండి అదుపులో ఉంటుంది అంటారు. సో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే బీపీ మాత్రను దూరం పెట్టేసుకోవడము, కొన్ని రకాల వ్యక్తిగత జాగ్రత్తలు చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులకు ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది. అంటే దాంతో బాగానే ఉన్నాం కదా అంటూ మాత్రను స్కిప్ చేయడం జరుగుతుంటుంది. సో డాక్టర్ గారి సలహా లేకుండా మాత్ర మానేసినా కూడా ఇది రిస్క్ ఫ్యాక్టర్గా మారుతుంది. ఇలా ఈ రెండు లక్షణాలే కాకుండా అధికంగా పెయిన్ కిల్లర్లు వాడేటువంటి వ్యక్తులకు కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వంశపారంపర్యంగా జెనెటిక్ డిజార్డర్స్ ఉండేటువంటి వ్యక్తులకు, అలాగే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉండేటువంటి వ్యక్తులకు, కీళ్ల నొప్పులకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఎస్ఎల్ఈ కానీ ఇలా కీళ్ల నొప్పులకు సంబంధించి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు వాడేటువంటి కొన్ని మాత్రల ప్రభావం మూలంగా కూడా కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది ఎక్కువగా డ్యామేజ్ అవుతున్నందుకు సంకేతంగా కొన్ని లక్షణాలు ఏర్పడతాయి. అది ఏ విధంగా అంటే ఆకలి బాగా మందగిస్తుంది, నిద్ర సరిగ్గా పట్టదు, ఉదయం లేవగానే వామిటింగ్ వచ్చినట్టుగా సెన్సేషన్ అనిపించడము, తలంతా తిరుగుతున్నట్టుగా అనిపించడము, గాబరాగా అనిపించడము, చెప్పాలనుకున్నటువంటి మాట ఆ సెంటెన్స్ ఫ్రేమింగ్ వాక్యం నిర్మాణం కూడా సరిగ్గా లేకపోవడము, ఇలాంటి లక్షణాలు అధికంగా కనపడతాయి. దీంతో పాటుగా కంటి కింది భాగంలో వాపులు గురవుతూ ఉంటాయి. వీటికి ఈ భాగంలో పెరీ రీజన్ అంటాం, పెరీ ఆర్బిటల్ రీజన్ అంటాము. ఈ ఆర్బిటల్ రీజన్లో ఎడిమా ఏర్పడుతుంది. సో ఇది పెరీ ఆర్బిటల్ ఎడిమా అనేటువంటి కండిషన్. ఈ రెండు భాగాల్లో కూడా వాపుకు గురవడం జరుగుతుంది. దీంతో పాటుగా ఫేస్ ఉబ్బెత్తుగా మారడం కూడా, అంటే స్వెల్లింగ్ ఉండడం కూడా ఉదయం పూట అధికంగా కనిపిస్తుంది. దాంతోపాటుగా పాదాల వాపు ఉంటుంది. ఇవి కిడ్నీ ఫెయిల్ అవుతుంది అనేందుకు సూచనగా కనిపించేటువంటి లక్షణాలు. సో కిడ్నీ ఫెయిల్ అవుతున్నప్పుడు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఇంకొక కొన్ని కారణాలు, ప్రధానమైన కారణం ఇంకోటి ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, వాటికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోలేదు, అవి కంప్లీట్గా డిజాల్వ్ అవ్వకపోతే కూడా కిడ్నీ ఫెయిల్ అవుతుంది. రిపీటెడ్గా రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం మూలంగా ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఒక ఏజ్ దాటిన తర్వాత మగవారిలో సుమారుగా ఒక 70 ఏజ్ క్రాస్ అయిన తర్వాత మూత్రనాళం కింది భాగంలో ప్రోస్టేట్ గ్రంథి అని ఉంటుంది. ఈ గ్రంథి వాపుకు గురవడం మూలంగా కూడా, ప్రోస్టేట్ గ్రంథి వాపు గురవడం మూలంగా కూడా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది మూత్రనాళం నుండి పై భాగానికి అంటే కిడ్నీకి స్ప్రెడ్ అయ్యి కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ విధంగా కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే నిర్ధారణ ఏ విధంగా చేసుకోవాలంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అనేటువంటి పరీక్ష చేయించుకోవచ్చు. లేదంటే సీరం క్రియాటినిన్ అనేటువంటి పరీక్ష ఉంటుంది. ఈ పరీక్ష ద్వారా మనం కిడ్నీ ఫెయిల్ అవుతుందా లేదా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అనేది వంటి తెలుసుకోవచ్చు. లక్షణాలు తెలుసుకున్నాం, ఈ కండిషన్కి గల కారణం తెలుసుకునేందుకు రక్త పరీక్ష గురించి తెలుసుకున్నాం. ఇకపోతే ఆహారపు అలవాట్లు తెలుసుకుందాం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. సాధ్యమైనంత వరకు మాత్రల్ని తగ్గించాలి. ఎక్కువగా అధిక మోతాదు మందులు వాడకూడదు. ఉదాహరణకు బీపీ ఒక మాత్ర, షుగర్కి ఒక మాత్ర, ఇవన్నీ వాడుతున్నాను కదండి, గ్యాస్ట్రిక్స్ కంప్లైంట్ ఉంది కదా దానికి ఒక మాత్ర, ఇలా మల్టిపుల్ మాత్రలు అక్కర్లేకుండా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ లేకుండా ఇది కంప్లీట్గా తగ్గించేటువంటి మార్గం ఉంటుంది. అలాగే ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు సాల్ట్ అనేది చాలా తక్కువగా తీసుకోవాలి. 2 గ్రామ్ పర్ డే తీసుకోవాలంటే రోజుకు కేవలము ఒక మామూలు టేబుల్ స్పూన్ తీసుకున్నట్లయితే అర చెంచా సాల్ట్ మాత్రమే తీసుకోవాలి. అది కూడా మామూలు అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ తీసుకోవడం అనేది ఉత్తమం. అందున కళ్ళుప్పు అంటాము. సో అది తీసుకోవడం అనేది, రాక్ సాల్ట్ తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు మనం చూస్తే వంకాయ అధికంగా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే వంకాయతో పాటుగా బీర, చిక్కుడు, సోయాబీన్స్ లాంటివి కూడా కొంతవరకు హెల్ప్ఫుల్గానే ఉంటుంది. సో ప్రోటీన్ కంటెంట్ అధికంగా ఉండేటువంటి మాత్రం దూరంగా ఉండాలి. సో లో పొటాషియం ఉండేటువంటి ఆహార పదార్థాలు ఏవైనా తీసుకోవచ్చు. దీంతోపాటు బెండకాయ ఇవి కూడా మనకు హెల్ప్ఫుల్గానే ఉంటాయి. అండ్ తీసుకున్నటువంటి ఆహారంలో ఆయిల్ కంటెంట్ని చాలా తక్కువగా తీసుకోవాలి. సాల్ట్ రెస్ట్రిక్ట్ చేస్తూ ఆయిల్ కంటెంట్ని తక్కువగా తీసుకుంటూ వంకాయ, బీర, చిక్కుడు ఇలాంటివి కొంతమేర పర్వాలేదు. అలాగే తీసుకోకూడని ఆహార పదార్థాల్లో కోకోనట్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. కొబ్బరి వల్ల ఇది ముదిరేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కొబ్బరి తీసుకోకూడదు. అలాగే బనానాలో పొటాషియం లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో బనానా తీసుకోవద్దు. అండ్ ఆరెంజ్కు కూడా దూరంగా ఉండాలి. ఆరెంజ్, బనానా, అలాగే కివి అనే ఫ్రూట్ వస్తుంది. ఈ ఫ్రూట్ కూడా దూరంగా ఉండాలి. వీటికి దూరంగా ఉన్నట్లయితే పొటాషియం లెవెల్స్ అనేవి అదుపులో ఉంటాయి. ఇవి ఏమాత్రం కొంచెం తీసుకున్నా కూడా పొటాషియం బాగా పెరుగుతుంది. తద్వారా కిడ్నీ యొక్క పనితీరు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. సో విటమిన్ సి కంటెంట్ ఉండేటువంటి ఆహారం తీసుకున్నా మంచిదే. వాటర్ మెలన్ కానీ, లెమన్ జ్యూస్ కానీ ఇవి పర్వాలేదు. ఇక ఎట్టి పరిస్థితులు తీసుకోకూడని నట్స్లో అంజీర్ కానీ, బాదం పప్పు కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలు పాటించుకుంటూ హోమియోపతి మందుల్లో రోబోటిక్ పిల్స్ వాడండి. చాలా చక్కగా కిడ్నీ ఫెయిల్ ఉన్నటువంటి కండిషన్స్కి డయాలసిస్ అనేటువంటిది అవసరం లేకుండా తగ్గించుకోవచ్చు. సో పూర్తిగా అంటే కంప్లీట్ రికవరీ అనేది హోమియోపతి మందులతో సాధ్యమవుతుంది. విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలతో రేపు ఈ టైంకి మళ్ళీ కలుసుకుందాం. Keep watching. Thank you.